ప్రస్తుతం మేము శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానానికి వెళ్తున్నాము. చూడండి, అదే వే ఇది. చూడండి, ఇక్కడే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున దేవస్థానం దారి అని బోర్డు రాసింది. పార్కింగ్ ఇక్కడనే ఉంటుంది.
తీసుకెళ్ళండి అన్న, బండారి కోరమిసాలు స్వామివారికి.
ఏమమ్మో ఎప్పుడు పోలేదు.
ముంగట రేట్ ఎక్కువ ఉంటాయి అమ్మ, ఇక్కడ స్వామివారికి ఇవే ముంగట రేట్ ఎక్కువ ఉంటాయి అమ్మ.
కొత్తగా ఉన్నట్టుంది గుడి construction.
50 రూపాయలు.
Shri Mallikarjuna Swamy tiffin centre.
అన్న బండారి కోరమిసాలు స్వామివారికి. అమ్మ బండారి కోరమిసాలు తీసుకోండి స్వామివారికి.
ఏందమ్మా అవి బండారి కూర మిసలేంది?
కోరమిసాలు మేము మీ మనసులో ఏదైనా కోరుకుంటే మొక్కి స్వామివారికి కుండీలు వేస్తారు.
తీసుకుంటావా? ఎంత అమ్మా అది?
50 రూపాయలు ఉంటాయి, 100 రూపాయలు ఉంటాయి. 100 రూపాయలు, చిన్న 50 రూపాయలు.
ఇది ఏ డిస్టిక్ వస్తుందమ్మా ఇది temple?
Temple district Siddipet.
Siddipet డిస్టికా? వద్దా సరిత?
తీసుకోండి అమ్మా.
వద్దంట, తీసుకో తీసుకో. కూర మీసాలంట చూద్దాం.
కోరమిసాలు బండారి దగ్గరికి ఇవ్వాలి, ఇవి ఉండీలు వేయాలి.
ఇవేంటివమ్మా?
ఇవి ఇండ్లు ఏదొకటి ఇవ్వాలి. కోరమిసాల
ఇవి కళ్ళ
ఇవి కండ్లు, ఇవేమో పిల్లల కోసం, ఇవేమో ఇల్లు లేని వాళ్ళు ఇల్లు వేస్తారు.
తొట్లే. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అంటే ఇవి చూడండి, అంటే ఉండిలేయాలన్నా ఇవి
ఆహా, ఇది గంగరేం చెట్టు ఉంటుంది కదా, గంగరేం చెట్టు కట్టాలి.
చెట్టుకు కట్టాలన్నా. ఇదేమో పిల్లలు కాని వాళ్ళు తొట్లేనంట, గంగరే చెట్టుకు కట్టాలి. ఇది ఇల్లు, ఇల్లు కూడా చెట్టుకేనా?
ఇల్లు లేని వాళ్ళు లేదు, ఉండి వేయాలి.
చెట్టుకు కట్టేది. హుండీలేయాలి. కళ్ళు ఇది
పండ్లు కూడా ఉండి వేయాలి. ఇవి గుర్రం అంటే స్వామివారి వాహనం అన్నట్టు. మీ మీ వెహికల్స్ ఏమన్నా పదే పదే యాక్సిడెంట్లు అట్లాంటివి ఏమన్నా కోరమీసాలు మీకు మనసులో కోరుకుంటే మొక్కి ఉండిలేస్తారు.
గుర్రము స్వామివారి వాహనం అంట. ఈ కూరమీసాలు హుండీలేస్తారా? ఏమైనా కూరమీసాలు
నేను
తీసుకో, ఆమె తీసుకో. ఆమె బండారి సపరేటా అమ్మా అది?
అవును, ఇది 50 రూపాయలు.
అదెంత? 50 రూపాయలంట బండారి.
స్వామివారికి కూడా అభిషేకం అవుతుందమ్మా సాయంత్రం పూట. మీరు తీసుకున్నది అక్కడ అయ్యగారికి ఇస్తే అభిషేకానికి వాడతారు.
శిశిర్ ఇక్కడ చూడు, హే ఇక్కడ చూడరా. బండారి ఏమేమి తీసుకున్నారమ్మా వీళ్ళు?
కోరమిసాలు బండారి.
కూరమీసాలు మరి హుండీలు వేయాలంట. కోరి మొక్కు అంటే మనకి ఏమైనా కోరికలు ఉంటే మొక్కుకొని హుండీలు వేయాలి.
కోరికలు ఉంటే మొక్కుకొని ఉండిలేయాలి.
బండారి
బండారేమో ఇది అయ్యగారికి ఇవ్వాలి.
ఇది బండారి అయ్యగారికి ఇవ్వాలంట. అభిషేకం చేసేటప్పుడు వాడతాడా?
అభిషేకానికి వాడతారు, తీసుకోవాలి.
ఇవి కళ్ళు కూడా మరి హుండీలో వేస్తారంట. ఇది తొట్లేలంట. అంటే ఇల్లు కావాలనుకుంటే మనము ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇది ఆ చెట్టు కట్టాలంట. రేగి చెట్టు ఉంటుందంట, దానికి రేగి చెట్టు కట్టాలంట.
మీ మనసులో ఏదైనా కోరుకుంటే మొక్కి ఉండేయాలి.
అదేవిధంగా ఇది ఊయల. పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రేగి చెట్టుకు, ఏం చెట్టు అమ్మ అది, గంగరేగి చెట్టుకు కడితే పిల్లలు అవుతారంటే.
గంగరేగి పిల్లలు
ఇవి కూరమీసాలు చూడండి. ఈడ అంటే కొమురవెల్లిమల్లన్న నమూనా ఈడ ఉంది. అంతా ఇక్కడ ఫొటోస్ దిగడానికి అంత సెటప్. మరి వెళ్ళేటువంటి రూట్లో, టెంపుల్కి వెళ్ళే దారిలో ఇవన్నీ చిన్న చిన్న స్టాల్స్. చూడండి, ఇదే టెంపుల్, మెయిన్ టెంపుల్. చూడండి, ఇక్కడ కొమురవెల్లి ఆలయం దగ్గర మరి సెల్ ఫోను భద్రపరిచేటువంటి కౌంటర్ ఇది. అదేవిధంగా లగేజీలు, చెప్పులు, సెల్ ఫోన్స్ ఇవన్నీ మనం భద్రపరచుకోవచ్చు. మరి మా వాళ్ళు ఇక్కడ ఆగినరు. ఇది కొమురవెల్లిమల్లన్న ఆలయము, మరి జిల్లా సిద్దిపేట. లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఏం తీసుకుంటారు సరిత? తీసుకోండి మరి. కార్తీక దీపమా? ఎంతనంట ఇది?
100 ఫోన్పే ఉందా?
మరి కార్తీక దీపాలట 80 రూపీస్ అట. 100? 100 రూపీస్. ఇదే మెయిన్ టెంపుల్. సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి గ్రామంలో ఉన్నటువంటి కొమురవెల్లిమల్లన్న ఆలయానికి వచ్చాం. చూడండి, ఇదే కొమురవెల్లిమల్లన్న దేవాలయంలోనికి వెళ్తున్నాం ఇప్పుడు మళ్ళీ. చూడండి, ఆలయ ప్రాంగణం ఇది. కొమురవెల్లిమల్లన్న ఆలయ ప్రాంగణంలో ఉన్నాను. మరి ఈ ఆలయాన్ని మీకు చూపించాలనుకున్నాను, కానీ లోపలికి గర్భగుడిలోకి అయితే మరి వీడియో తీయడానికి అనుమతి లేదు. గర్భగుడిలో ఆలయ ప్రాంగణంలో ఇక్కడ మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి ఇక్కడ దీపాలను వెలిగిస్తున్నారు గంగరేగి చెట్టు. మరి నేను ఇంతకుముందు చెప్పినా కదా మీకు, అంటే ఏమైనా మొక్కులు ముడుపులు ఏమైనా ఉంటే ఇక్కడ ఈ గంగరేగి చెట్టుకు కడతారు ఆలయ ప్రాంగణంలో.
రేగి చెట్టే కదా.
ఇదే గంగరేగి చెట్టు. ఈ రేగి చెట్టుకి మనం ఏం చేయాలంటే అదే తొట్లెలు అంటే పెళ్లి కాని పిల్లలు, సారీ పెళ్ళైనాక పిల్లలు కాకపోతే, అదేవిధంగా ఏమైనా ముడుపులు ఉంటే బాసింగాలు, పెళ్లి కాని వాళ్ళు ఉంటే బాసింగాలు, అదేవిధంగా మరి పెళ్ళయి పిల్లలు కానటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ బయట చూపించారు కదా మీకు ఆ తొట్లెలు ఈ గంగరేగి చెట్టుకే కడతారు.
పెళ్లి కాని వాళ్ళు ఉంటే బాసింగాలు, పిల్లలు కాని వాళ్ళు తొట్టెలు, తొట్లలు, ఇల్లు ఇల్లు ఇల్లు
అదేవిధంగా కొమురవెల్లి మల్లన్న మీసాలని వెండి ఉన్నాయి కదా, అవి వెండి మీసాలు, అవి కళ్ళు హుండీలో వేస్తారు.
వేస్తే అనుకున్న కోరిక.
గుడిలో అంటే తమ మొక్కున్నటువంటి మొక్కులు తీరడానికి ఈ విధంగా చేస్తుంటారు కొమురవెల్లికి వచ్చేవాళ్ళు. ఇదే గంగరేగి చెట్టు, కొమురవెల్లి మల్లన్న ఆలయంలో ఉన్నటువంటి గంగరేగి చెట్టు. అదేవిధంగా మా వాళ్ళు కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. సరితా పండు ఇక్కడ చూడు పండు. భక్తులతో ఈ ఆలయం కిటకిటలాడుతుంది. కొమురవెల్లి మల్లన్నకు పట్నాలు అంట, ఇవి పట్నాలు పెట్టడం అంటారు దీన్ని. కొమురవెల్లి మల్లన్నకు పట్నాలట, పట్నాలు పెడుతున్నారు. అంటే గర్భగుడిలో వీడియో తీయడానికి అనుమతి లేదు కాబట్టి మనం బయట తీస్తున్నాం. చూడండి, మీకు అంటే లోపల మల్లన్న అంటే మనం శివుడు అనుకుంటాము, శివుని లింగం ఉంటుంది అనుకుంటాం, కాదు. మీకు అంటే లోపల టెంపుల్ లోపల పైన ఉంది కదా, ఈ గంగరేగి చెట్టు పైన మీకు అక్కడ కనబడుతుంది కదా విగ్రహము, ఆ రూపంలో ఉంటుంది. మరి ఇదేనండి అంటే సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి గ్రామంలో ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న దేవస్థానము. దేవాలయంలో శివలింగం ఉంటుంది కదా, ఆ విధంగా లేదు. మరి గ్రామ దేవత రూపంలో అంటే గ్రామ దేవుడిగా ఉన్నాడు మల్లన్న, అంటే ఒక రూపము ఒక ఆకారంలో ఉన్నటువంటి ఆలయం ఇది. వెళ్తున్నాను నేను కొమురవెల్లి మల్లన్న ఆలయంలోనికి, గర్భగుడిలోకి వెళ్తున్నాను.
ఇద్దరు ఇన్నర్ సేమ్.
ఆలయానికి ఎదురుగా పట్నాలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే గర్భగుడి. లోపలికి వెళ్తున్నాను. కొమురవెల్లిమల్లన్న చూడండి, మేము ప్రస్తుతము కొమురవెల్లి మల్లన్న ఆలయంలో ఉన్నాము. సిద్దిపేట జిల్లాలోని మరి కొమురవెల్లి అనే గ్రామంలో వెలిసినటువంటి మల్లన్న దేవస్థానంలో ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. అదేవిధంగా ఇక్కడి అంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకోవడానికి ఆ ఆలయానికి సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషి వస్తాడట. పెద్ద మనిషి వచ్చి మాకు వివరిస్తా అన్నాడు. అందుకని కొంచెంసేపు వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ప్రస్తుతం నేను సిద్దిపేట జిల్లాలోని మండలం కొమురవెల్లి, అదేవిధంగా గ్రామం కూడా కొమురవెల్లి, కొమురవెల్లిలోని ప్రసిద్ధిగాంచినటువంటి కొమురవెల్లి మల్లన్న ఆలయంలో ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ కొన్ని ఆచారాలు నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడటం. అంటే మేము అంటే మల్లన్న అంటే మనం ఏమనుకుంటామంటే శివుడు అనుకుంటాము. శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ ఒక ఆకృతిలో అంటే శివుని మొత్తం ఒక మీసాల రూపంలో, అదేవిధంగా ఒక ఆకారంలో నేను చూడడం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను తెలుసుకోవడానికి ఈ ఆలయం యొక్క పెద్దలు మక్కపల్లి మల్లేశం గారిని సంప్రదించడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రత్యేకతల గురించి తెలియజేయమని మరి వారు వారి యొక్క అంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను వారి మాటల్లో తెలుపుతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మరి పట్నాలు పెట్టేవాళ్ళు, పూజారులు పట్నాలు పెట్టేవాళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి మనం తెలుసుకుందాం.
ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి లోక కళ్యాణం కొరకు స్వామివారు శ్రీశైలం లోపల శివలింగమై వెలసి ఉన్నాడు. లోక కళ్యాణం చేసుకోవడం కొరకు అంటే లోకులతో ప్రజలతో నేను కళ్యాణం చేసుకోవాలనేటువంటి ఆనవాయితీ మీద ఆ మల్లికార్జున స్వామి అక్కడి నుంచి వెళ్ళి బయలుదేరడం జరిగింది. శ్రీశైలం నుండి ఇక్కడికి రావడం జరిగింది.
శ్రీశైలం నుండి ఇక్కడికి రావడం జరిగింది.
అది ఏ రూపంలో అంటే ఇక్కడికి రాకముందు ఇక్కడ ఐలవోని మల్లికార్జున స్వామి అని ఉన్నది. అక్కడ ఒక మర్దనాసురుడు అనే రాక్షసుని సంహరించి అక్కడ ఐలవోని మల్లన్నగా బిరుదొందడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడికి వచ్చి 11వ శతాబ్దంలో ఈ యొక్క కొమురవెల్లి పుణ్యక్షేత్రంలో స్వామివారు బండసరిక లోపల తను తన యొక్క పూజలు చేసుకుంటుండగా ఒక యాదవుడు అనేటువంటి కుమరయ్య ఆ యొక్క స్వామివారిని చూడడం జరిగినది. ఆ యొక్క యాదవునికి స్వామి ఈ యొక్క గుట్టలల్లా బండరాళ్ళల్లా మీరు ఎలా ఉన్నారు అని ఆ యొక్క ఆ యాదవుడు అనే కొమరయ్య అడగడంతో ఆయనే నేను శ్రీశైలం లోపల ఉన్న శ్రీ మల్లికార్జున స్వామిని లోక కళ్యాణం కొరకు నేను బయలుదేరి వచ్చినాను అని అనగానే ఆయన తనకు దగ్గర ఉన్న పశువులతో పాలు పిండి ఆయనకు పాలు తాగిపియడం జరిగినది. ఆనాటికి అక్కడ ఈ యొక్క బండ సెరక లోపల మల్లికార్జున స్వామి వెలసి ఇక్కడ నుండి ఈ యొక్క స్వామివారు లోక కళ్యాణం ఎట్లా చేసుకోవాలనంటే సౌదీ అరేబియా మక్కా అనే ప్రదేశం నుంచి వెళ్ళి హల్దీ అనే బండారు, ఆ యొక్క బండారు అనగా పసుపు, ఆ పసుపు తీసుకొని వచ్చి పాకిస్తాన్ లోపల ఉన్నటువంటి కరచి అక్కడ అది అప్పుడు మా యొక్క పూర్వం లోపల చెప్పినటువంటి పెద్దల విషయం లోపల కంచివేరి నగరము. అదే విధంగా మరి యొక్క ద్వారక లోపల ఉన్నటువంటి కనక రేపెల్లెవాడ, ఆ రేపెల్లెవాడ ఉన్న గొల్లకేతమ్మను, కరచి అనే కంచివేరి నగరం లోపల ఉన్నటువంటి బలిజమేడలమ్మను, ఆ ఇరువురిని తీసుకొని వచ్చి ఇక్కడ బ్రహ్మదేవుడు బ్రాహ్మడయి, ఇష్టదేవుడు అయ్యవారయి, దేవాన దేవతలు కూడా వచ్చి ఈ యొక్క బండసిరకలో గంగరేగు చెట్టు కింద పంచముఖులు అంటే పంచభూతాల సాక్షిగా ఈ స్వామివారి కళ్యాణం అనేది చేసుకోవడం జరుగుతుంది. మాకు మా పూర్వీకులు చెప్పిన ప్రకారంగా 11వ శతాబ్దం నుంచి ఇక్కడ ఈ యొక్క పట్నాలు ఆచారము, కళ్యాణము, పాలు పట్టించుడ, ఇక్కడ గంగ తెప్ప ఇడవడము, గద్దెలేసుకోవడము, గొల్లకేతమ్మ మరియు బలిజమేడలమ్మ, శ్రీ మల్లికార్జున స్వామివారు ఈ పట్నాల మీద స్వామివారిని లగ్నం చేయడానికి కొంతమంది ఆనవాయితీగా పిలుచుకుంటారు, కొంతమంది కళ్యాణం చేయడనే అటువంటి ఆనవాయితీలు తీసుకుంటారు.
అసలు ఈ అంటే ఈ పట్నాలు అంటే ఏంటి అసలు? పట్నాలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
పట్నాలకు ఉన్నటువంటి ప్రత్యేకత అంటే పంచ ముగ్గులు అంటే 5 రకముల ముగ్గులతోని పటము వేయడం జరుగుతుంది. 5 రకముల ముగ్గు అంటే ఒకటి బియ్యము దంచుతే తెల్లపిండి అవుతుంది. అదేవిధంగా ఒకటి పసుపు, పసుపును దాన్ని ఏమంటారు, బండారు అంటారు. ఇక్కడ ఈ స్వామివారి ఆలయంలో ప్రాంగణంలో బండారు అని అంటారు. ఆ బండారు రెండవదైతే, మరి మూడవది తంగడి ఆకుల పచ్చ. ఆ తంగడి ఆకులను దంచి చూర్ణం చేసి ఆ తంగడి ఆకుల పచ్చ అంటారు. నాలుగవది సున్నమును పసుపు కలిపితే చంద్రమైతాది. ఆ చంద్రము కింద చల్లి మళ్ళీ అదే విధంగా ఈ యొక్క కుంకుమ, వీటిని పంచభూతాల సాక్షిగా పట్నము అంటే స్వామివారికి ఇప్పుడు లోకములో కళ్యాణం చేయాలంటే, లగ్నం చేయాలనంటే మా బియ్యముతో పోలు పోసి ముత్యాలతోని ఎలా అయితే తలంబ్రాలు వేస్తున్నారో ఆ పటము మీద కుడుక గౌరమ్మ రూపంలో, కుడుకనేమో స్వామివారు, గౌరమ్మకు 2 బొడ్డెలుంటాయి, అది గొల్లకేతమ్మ, ఒక బందుకు మేడలాదేవి, వారిరువురిగా ఏర్పాటు చేసి కళ్యాణం అనేది చేయడం జరుగుతున్నది. మనం పోలు ఎట్లా పోసి ఆ పోలు మీద పెళ్లి పిల్లను పిల్లగాన్ని కూర్చుండబెడతామో ఆ మాదిరిగానే కుడుక గౌరమ్మలో కూర్చుండబెట్టి కళ్యాణం చేయడం జరుగుతుంది.
అంటే ఈ పట్నాలలో మనము ఎలాంటి అంటే సహజసిద్ధంగా దొరికేటువంటి వాటినే వాడుతున్నారు పట్నాలు. అంటే ఉదాహరణకు చూడండి, తంగెడాకు అన్నారు.
అవును,
తంగెడాకు అంటే ఎండబెట్టినాక దంచడం.
దాన్ని దంచి
చూడండి, ఈ పట్నాలలో ఉపయోగించేటువంటి ప్రతి వస్తువు కూడా, అంటే చున్నం కావచ్చు, అదేవిధంగా బండారు కావచ్చు, అదేవిధంగా తంగెడాకు కావచ్చు, ఇవన్నీ సహజ సిద్ధంగా మనకు ప్రకృతిలో దొరికేటువంటి వస్తువులు. అంటే ఇలా ఎలాంటి రసాయన పదార్థాలను కూడా వాడతలేరు. ఈ పట్నాల గురించి మీరు మాకు వివరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు అయ్యగారు. అదేవిధంగా పట్నాలు అంటే ఏం చేస్తారు కొద్దిగా, అంటే ఎట్లా దాన్ని చేయడం, దాని ప్రాసెస్ అంటే మీరు చెప్పినప్పుడు ముగ్గు వేసి అలకడము, అదేవిధంగా ఇక్కడ చూశాను నేను ఇద్దరు ముగ్గురు చూసినాను.
ఓకే.
ఇక వాళ్ళు అంటే భక్తిలో లీనమైపోయిండ్రు. లీనమైపోయి మరి వాళ్ళు మరి దాని గురించి
ఫస్ట్ ఆ స్వామివారికి మైలపోలు అనగా లగ్నము పోలు పోయడం, బియ్యంతో పోలు పోయడం జరుగుతుంది. ఆ బియ్యం పోలులో ఒక కుడుక కూర్చుండబెట్టి స్వామివారికి లగ్నం పోలు అంటారు దాన్ని. మనము కదా బయట కూడా పెళ్లిళ్ళు చేయాలంటే ఫస్ట్ ఆయనకు మైలపోలు తీయడం అనేది, లగ్నం పోలు పోయడం అనేది ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి పోలు వేరే ఉంటుంది. ఆ మాదిరిగానే ఈ యొక్క పెళ్లి పోలు పోసి అక్కడ కూర్చుండబెట్టి స్వామివారిని మేలుకొలుపులో అంటే మా యొక్క స్తుతించేటువంటి ప్రార్థనతో స్వామివారిని ఇక్కడికి స్వాగతం పలకడం జరుగుతుంది. మా ప్రార్థనతో అక్కడ ఏమని మేము ప్రార్థన చేస్తున్నాం అంటే, శివనందియల కోటి రామ మానడి ముత్యాల మైల పోలు పోసి అడ్డడి ముత్యాలు వల్లిందె పోలు కుంచెడి ముత్యాలు కుదిరించె పోను ఆ పోలు మీదికి నువ్వు ఊసుందు రావయ్యా. ఇద్దరు భార్యల మాటి ఈశ్వరుడు కోమరణవైతున్నవు, ఎడమన మేడలమ్మ కుడినా గుళ్ళకేతమ్మను నీకు లగ్గాలు చేసేటి అల్లా అని ఆ స్వామివారిని ఆ పోలు మీదికి ఆహ్వానించి అక్కడ కూర్చుండబెట్టి ఆ స్వామివారికి మళ్ళా అక్షంతలు కలిపి ఆ పోలు మీద ఆ కుడుకలో రూపంలో స్వామివారికి అక్షంతలు కళ్యాణము శివ కళ్యాణమా కొమురవెల్లిమల్లన్న కళ్యాణమా అని ఈ స్వామివారికి అక్షంతలు వారి యొక్క కుటుంబ సభ్యులకు పెట్టి స్వామివారి మీద అక్షంతలయ్యా వట్టిరి మల్లన్న నీకు తలువాలు వయ్యా వట్టిరి అని ఆ యొక్క కుడుక పోలమ్మ మీద అక్షంతలు వేసి ఆ పోలు ఎత్తిన తర్వాత ఇప్పుడు మేము చెప్పినటువంటి పటం వేయడం జరుగుతుంది.
సరే, ఒకసారి ఏదైనా దానికి సంబంధించినటువంటి మీరు అంటే భజన కీర్తన ఉంటుంది కదా, మల్లన్న కీర్తన, ఏదైనా ఒకటి పాడితే బాగుంటుంది. అంటే అందరు కలిసి పార్టిసిపేట్ చేస్తే బాగుంటుందని. పట్నాలకు సంబంధించి
రామ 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 రాజు మల్లన్న రోరి రామ రామ మల్లన్న లగ్నలీకి రామ రామ అరే మరి ఎవ్వలంటున్నారు రామ రామ 6 కోట్ల అయ్యలాట రామ రామ 3 కోట్ల మునములాట రామ రామ 70 కోట్ల దేవతలు రామ రామ 60 కోట్ల అయ్యలాట రామ రామ ఓములు జంగాలు రోరి రామ రామ ఒకనాటి మునుములయ్యా రామ రామ. ఈ మాదిరిగా స్వామి వారికి రామరామ అనుకుంటూ స్తుతించుకుంటూ ఆ యొక్క స్వామి వారికి మళ్ళా ఆయన వచ్చి మా యొక్క కోరిన కోరికలు నెరవేర్చాల తండ్రాని శరణు మల్లేశుడా శరణు మల్లేశ శరణుల్లా నీది సేవ ఎత్తు మల్లేశ. అయ్యా బాల మల్లేశుడా బాల మల్లేశ బాల కొమరెల్లి చేరియాల మల్లేశ. అదిగో పాతల్లా గంగలు అనే నిరుస్తానమాడగాను నీవు చేపమాడగా పాపకర్మములేడా బాపు మల్లేశ. స్వామి మల్లన్న స్వామి అంబ మల్లేశుడా అంబ మల్లేశ అంబల్ల జగదంబ లింగ మల్లేశ. శివ శివ మల్లి శివ పూజ చెయ్యగాను శివ పూజ చెయ్యగా అలారి కంటలన్నీ మోగే మల్లేశ. ఈ విధంగా మనకున్నటువంటి కోరికలు స్వామివారిని వేడుకొని కోరుకుని మొక్కి మళ్ళీ స్వామివారికి మంగళహారతి ఇచ్చి వారికి భక్తులను చేయడం జరుగుతుంది. మంగళమాని పాడారమ్మ ఆ భగవంతునికి మంగళమాని పాడమ్మా. కలకు ముత్యాల గురుసారమ్మ ఈ కలకు ముత్యాల గురుసారమ్మ ఈ బంగారి పల్లె రవల పద్మమే కాల గురుసారమ్మ. ఫలమూలే గాంధార వర్షంతాలే తాంబూలా ఫలమూలే గాంధార వర్షంతాలే పూలాయాన పుష్పాలే పూసరమ్మో. మంగళ మంగళం మా దేవదేవునికి, మంగళమేలేటి మల్లన్నకు, ఎడమ పక్కనున్న గొల్లకేతమ్మకు, కుడి పక్కనున్న మేడలాదేవికి, విస్తారయాపినాశ్రీ మేడలమ్మకు, సత్యమైన గొల్లకేతమ్మకు, నిరమండలము నిండా పీతాంబరము నిలిపి సూర్యమండలము కాంతి మల్లన్నకు మంగళ మాని పాడారమ్మ అని ఈ విధంగా స్వామివారికి ఆరతులు ఇచ్చి కూడా స్వామివారిని చేసి ఆసనంలో
చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మరి మల్లన్న అంటే నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. కాబట్టి కొంచెం వస్తే నేను కొత్త చిన్న కొమురవెల్లిమల్లన్న గురించి విన్నాను. కానీ ఈరోజు మాకు సౌభాగ్యం కలిగింది రావడము, ఈ ఆలయానికి రావడం, అదేవిధంగా కొమురవెల్లి మల్లన్నను దర్శనం చేసుకోవడం, అదేవిధంగా మిమ్మల్ని కలవడము, అదేవిధంగా పట్టణాలు అంటే ఏంటో తెలియదు మాకు, తెలుసుకున్నాం. కాబట్టి మీరు చాలా చక్కగా వివరించారు. మీ అందరికీ ధన్యవాదాలు. చూడండి కొమురవెల్లి పట్టణాలు. మరి ఇప్పుడే కొమురవెల్లి మల్లన్నను దర్శించుకొని మేము బయటకు వచ్చినాం. అదేవిధంగా ఇక్కడ మరి కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే కొమురవెల్లిమల్లన్న ఆలయానికి రండి, దర్శించుకోండి. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాకుండా ఒక అంటే మీసాల రాయుడిగా ఉంటాడు. మరి ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతిని మనం ఇక్కడ ఆలయంలోంచి ఇప్పుడే బయటకు వచ్చినాం. పండు ఏం తీసుకుంటున్నావు? ఇట్లే ఉండండి. ఏమైనా షాపింగ్ చేస్తున్నారా ఏమి? సరే చేస్తారా? చేయండి. ఇది చూడండి మెయిన్ టెంపుల్ ఇది, మెయిన్ టెంపుల్ ఇది. బయటకు వచ్చేసినాం. ఇది మరి ప్రసాదం కౌంటర్లు ఇవి.
మరి నిజం చెప్పాలంటే లోపల మరి కొమురవెల్లి మల్లన్న ఈ విధంగా ఉంటాడు. అంటే ఈ విధంగా విగ్రహ రూపంలో శివుడు ఉంటాడు. మరి ఈరోజు మేము సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి మండలము, గ్రామం కూడా కొమురవెల్లే. మరి కొమురవెల్లి మల్లన్నను దర్శించుకున్నాము. చీకటి పడుతూ ఉంది. మరి ఇక్కడ నుంచి బయలుదేరాలి మేము, మళ్ళీ చాలా సమయం పడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.